బండా? నీకప్పుడే బండి ఏంట్రా? లైసెన్స్ కూడా రాదు నీకు.
నా ఫ్రెండ్స్ అందరూ బండి మీద వస్తున్నారు, వాళ్ళందరికీ బళ్ళు ఉన్నాయి.
వాళ్ళంతా కొన్నారంటే వాళ్ళంతా చెత్తనా కొడుకులరా, వాళ్ళందరూ బతకరు.
కొంటారా కొంటారా?
రే నా మాటినరా,
నాకు అన్నీ అనవసరం నాన్న, కొంటారా కొంటారా? మీరు కానీ కొనలేదనుకో చచ్చిపోతాను.
చచ్చిపోతానంట ఏంట్రా? చచ్చిపోతే ఇదంతా సంపాదించింది ఎవరి కోసం రా? నీకోసమే కదా. పాడు చేసుకుంటావా? అరే నాన్న నా మాటనరా.
కొనలేదో రేపటికల్లా నా శవాన్ని చూస్తావు.
అయ్యో పరమేశ్వరా, ఎందుకెంత కష్టాలు తెస్తున్నావు నాకు? కొంటాను లేనన్నా, కొంటాను. ఆ కత్తి పడేనన్నా, ప్లీజ్ నాన్న.
Thank you నాన్న, మంచి నాన్న.
కొన్ని రోజుల తరువాత.
నాన్న
ఏంటి నాన్న మళ్ళీ వచ్చా? ఏమైంది?
ఆన్లైన్లో గేమ్ ఆడితే నలభై లక్షల వరకు పోయాయి నాన్న.
నలభై లక్షలా? ఆన్లైన్లో గేమ్లు ఆడేసావా? పరమేశ్వరా, సంపాదించిందంతా వీడిగా పాడు చేస్తున్నాడే దుర్మార్గుడా.
వస్తాయి అనుకున్నాను కానీ పోయాయి నాన్న.
కష్టపడిందంతా పాడు చేస్తున్నావు. మీ అమ్మ చచ్చిపోయిన ఎంత కష్టపడి పెంచింది తెలుసా మిమ్మల్ని? ఎండకండి వాన తడిసి రాత్రులు నిద్ర లేకుండా కష్టపడి సంపాదించిన సంపాదన రైతే మొత్తం గేమ్లో పాడు చేస్తావా? విలువలేని కుక్క. కష్టంలో తెలియకుండా పెంచడం నీకు చేసిన తప్పురా. చెత్త నాకు.
ఇప్పుడు నలభై లక్షలు కట్టకపోతే
అయ్యో, నీకేం బుర్ర ఉందా? ఇప్పుడు ఎలా? డబ్బులు ఏమి లేవు. పో, నువ్వే ఏదో చేసుకో, కట్టుకో. ఎలా కట్టుకుంటావు, ఎలా ఆడావో అలా కట్టుకో, పోరా.